Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో 4 మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే తారీఖు వచ్చి 4వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 200 అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 300, 350, 400, 450, 500 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 550, 600, 650, 750 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్ ఈరోజు 750 రూపాయలు టాప్ ధర. ఎందుకంటే క్వాలిటీలు చూస్తే కనుక సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కువగా స్టాక్ రావటం వల్ల రేట్లు అనేది చాలా వరకు అయితే డౌన్గా పోతున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా గమనించాల్సింది ఏంటంటే స్టాక్ ఎక్కువ రావటం వల్ల సరుకు దానివల్ల రేట్లు అనేది డౌన్ అవుతున్నాయి. ఈ ఢిల్లీ మార్కెట్కి చిక్మంగళాపూర్ నుంచి, మదనపల్లి నుంచి, అంగల్ నుంచి అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. స్టాక్ అయితే కనుక సూపర్గా ఉంది, ధరలే లేవు ఎక్కువ స్టాక్ రావటం వల్ల. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.